ఇప్పుడు సక్సెస్ ఫెయిల్యూరు అనేది జనం ఏమనుకుంటున్నారు అంటే ఎల్లో మీడియాను వదిలేసి వాళ్ళు చేసే ప్రచారం, ఆర్భాటం, లేకపోతే హైప్ క్రియేట్ చేయడం, గ్యాస్ కొట్టడం కాదు నేను చెప్పేది. జనం ఏమనుకుంటున్నారు, పబ్లిక్ పల్స్ ఏదైతే ఉందో, న్యూట్రల్ మీడియాలు ఏమైనా ఉంటే లేదా యూట్యూబ్ ఛానల్స్లో అనేక మంది సరిచూసుకున్న తర్వాత పబ్లిక్ ఏమంటున్నారో తెలిసిపోతుంది. ఖచ్చితంగా కూడా nara lokesh యాత్ర అనేది చేయాలనుకున్న రీతిలో తాను చేయలేదని తనకి తెలుసు, తన పార్టీ వర్గాలకి తెలుసు, ఆశించిన ఫలితం రాలేదని chandrababu నాయుడికి కూడా తెలుసు. ఎందుకని ఈ మాట అంటున్నానంటే అది పార్టీ కార్యకర్తలకి మా కూడా నచ్చని ఒక చేదు మాత్రగా మిగిలింది. nara lokesh యొక్క యువగళం పాదయాత్ర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక చేదు మాత్ర అయింది. ఆయన ఒబేసిటీని తగ్గించే యాత్ర అయింది. మీరు గమనించండి, రెండు వందల ఇరవై ఆరు రోజులు తిరిగాడట, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచేసాడట. అంటే వాళ్ళు చెప్పే లెక్కలు మనం నమ్మాలి, నమ్మాల్సిందే, అలా ప్రచారం చేస్తారు వాళ్ళు. కానీ దాంట్లో ఏమాత్రం నిజం లేదని అందరికీ తెలుసు. ఎక్కడైనా ఎప్పుడైనా జస్ట్ రాయలసీమ నుంచి నెల్లూరు, నెల్లూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఈస్ట్ వెస్ట్, ఈస్ట్ వెస్ట్ నుంచి విశాఖ, రోజుల వ్యవధుల్లో జిల్లాలు ఎలా దాటేస్తారో నాకు అర్థం కాల. వారాలు కాదు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకి రూట్ మ్యాప్ ఎంచుకున్నాడే కానీ ఇన్ని కిలోమీటర్లు అని చెప్పలా. ఎందుకంటే ప్రజల డిమాండ్ మేరకు మా ఊరు రండి, మా సమస్యలు వినండి అని పిలుస్తూ పోయినప్పుడు రూట్ మ్యాప్ పెరుగుతూ వచ్చింది, కిలోమీటర్లు అవే పెరుగుతూ పోయాయి, రోజులు అవే పెరుగుతూ వచ్చాయి. ఇతగాడు నిర్ధారించుకున్నది నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లని మొదలయ్యాడు ఇతను. నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్రని సంకల్పం. జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున స్టార్ట్ అయిన ఇతగాడి యాత్ర ఆదిలోనే హంసపాదులాగా పాపం ప్రాణం మీదకి వచ్చింది తారకరత్నకు. ఆయన మన మధ్య లేకుండా పోయారు. కారణాలు ఏమైనప్పటికీ బాధాకరం. కానీ దాని తర్వాత యాత్ర ఏదైతే చేశాడో దాంట్లో లేదు నిబద్ధత. రాత్రుల్లో అందరు నిద్రపోయాక నడిచా అని చెప్పి కలరిచ్చి దొరికిన వెహికల్ ఎక్కి నియోజకవర్గం నుంచి నియోజకవర్గం దాటేసి మరీ విడ్డూరంగా రెండు మూడు రోజుల్లోనే జిల్లాలు దాటిన సంఘటన విడ్డూరం. సో జిల్లాలు కూడా దాటేస్తారు ఆయన. సో ముఖ్యంగా ఇది ఉత్తుత్తి యాత్ర. వాళ్ళకి ఉత్తుత్తి హామీలు ఇవ్వడం గతం నుంచి అలవాటే తండ్రి కొడుకులకి. ముఖ్యంగా మనం చూసాం గతంలో chandrababu నాయుడు గారు ఆరు వందల తొమ్మిది హామీలు ఇస్తే ఒక్క హామీ కూడా అమలు చేయని ఘనత అతంది. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు చెప్పే కథలన్నీ కూడా ముఖ్యంగా యువగళం అని పెట్టాడు. గతంలో యువతకి వీళ్ళు చేసింది ఏం లేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి సున్నం పెట్టారు, మోసం చేశారు. ఇంకా అన్ని హామీలు అలాంటివే, రైతు సంపూర్ణ రుణమాఫీ కానీ, డ్వాక్రా సంపూర్ణ రుణమాఫీ కానీ అన్నీ ఏం చేయలే వీళ్ళు. కానీ నమ్మించాలన్న చేసే ప్రయత్నంలో కనీసం ఇతగాడి యాత్ర భారీగా సక్సెస్ అయితే ఆ ఎల్లో మీడియాలో కూడా రోజువారీ విజువల్స్ రాలా. అదే జగన్ గారు యాత్ర చేస్తున్నప్పుడు ప్రతిరోజు విజువల్స్ సుదీర్ఘంగా గంటల కొద్దీ ఏదైతే ఇచ్చారంటే క్రౌడ్ ఆ విధంగా ఉండేది. So there is no comparison in between. Nara Lokesh చేసిన ఈ యాత్ర ద్వారా గబుక్కున ఎన్టీఆర్ గారు వచ్చి, జూనియర్ ఎన్టీఆర్ వచ్చి నాయకత్వాన్ని లాక్కుంటాడేమో అన్న భయాందోళన నుంచి బయటపడడానికి nara lokesh చేసిన ఒక విఫల యత్నంగా కనపడుతూ ఉంది. దాంతోపాటు నాయకత్వం అచ్చెన్నాయుడు గారు పర్మనెంట్ చేసుకుంటారనో లేకపోతే మరెవరైనా పార్టీలో ఉన్న వాళ్ళని నేనే నాయకుడిని అంటారని chandrababu నాయుడు మీద ఎదురు తిరుగుతారని భయపడి లోకేష్కి పాదయాత్ర అప్పచెప్పినట్టు chandrababu నాయుడు గారు చేసిన ఈ డ్రామా ఏదైతే ఉందో సఫలీకృతం కాల. మీరు అడిగారు, నిన్నటి రోజున యాత్ర ముగింపట అగనంపూడి దగ్గర, విశాఖ జిల్లా. మరి రెండు రోజుల గ్యాప్ తర్వాత భోగాపురం దగ్గర భారీ సభట, ముగింపు సభ. అరే ముగింపు సభ ఒకరోజు, ముగింపు ఒకరోజు ఎందుకు అని అడుగుతున్నాను. మీరు ముగింపు చేసిన రోజే మీ చుట్టూ జనం లేరు. మరి రెండు రోజులు వ్యవధి ఎందుకు తీసుకున్నారంటే అలసట తీర్చుకోవడానికి, ఆయాసం తీర్చుకోవడానికి కాదు, వనరులతో పాటు జన సమీకరణ కోసం. ఎక్కడ పాదయాత్ర ఆగిందో ఇచ్చాపురంలో జగన్ గారిది, అక్కడికి కనీసం పది పదిహేను వేల కార్లు ఆటోమేటిక్గా వచ్చాయి ఆయన చూడాలి ముగింపు యాత్రకని. రాష్ట్రం అంతా పోటెత్తిపోయింది. వీళ్ళు ఆరు రైళ్లు వేశారట, బస్సులు వేశారట, ప్రతి ఒక్కరికి టార్గెట్లు ఇచ్చారట ఇంతమందిని తరలించాలని. బహుశా నిధులు నిక్షేపాలు కూడా ఇచ్చారేమో. మరి మంచి భోజనం పెడతాం రండి అంటారు, లేకపోతే ఖర్చులు ఇస్తాం రమ్మని పిలుస్తారు. ఏం చేసినా రావట్లేదు. కానీ ఆలోచించిన వీళ్ళు మరి స్పెషల్ అట్రాక్షన్స్ ఎవరన్నా సినిమా యాక్టర్లను తెచ్చుకునే కార్యక్రమం ఎటు ఉంటుంది. దాంతోపాటు పనిలో పనిగా వీళ్ళకి అంది వచ్చిన ప్యాకేజ్ స్టార్ ఎవరైతే ఉన్నారో pawan kalyan కూడా ఇన్వైట్ చేసినట్టు మనకున్న సమాచారం. వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్నది మాత్రం ఓ పెనుగులాట, ఓ డీల్ కోసం ఆరాటం కనపడుతూ ఉంది. బహుశా సీట్ల విషయమా, లేకపోతే సొమ్ములకు సంబంధించిన ప్యాకేజ్ విషయమా, లేకపోతే ఇగో క్లాషా. ముఖ్యంగా కొన్ని విశ్వసనీయ వార్తల ద్వారా మాకు వచ్చిన సమాచారం, నేను చేసిన పాదయాత్రకు అతను వస్తే నాకేం ఇంపార్టెన్స్ ఉంటుందని nara lokesh అన్నట్టు, అతగాడి ముగింపు సభకి నేను రావటం ఏంటని ఇతను అన్నట్టు, ఏది ఏమైనా ఒక ఆడియో ఫంక్షన్స్కి అందరినీ కలిపినట్టు నేను మిమ్మల్ని కలుపుతా, మీకు కావాల్సిన ప్యాకేజ్ ఇస్తా అని చెప్పి chandrababu నాయుడు గారు తంటలు పడుతున్నట్టు ఏదైతే ఉందో ఒక విచిత్రమైన వాతావరణం. ఇది మొత్తం కూడా తమాషాగా ఉంది కాబట్టి ఈ అంశం ఇంత సుదీర్ఘంగా చర్చిస్తున్నామే కానీ ఇందులో ఎటువంటి విశేషం లేదు, ఆర్భాటం తప్ప. ఇకపోతే nara lokesh అనే వ్యక్తి ఎంత దుర్బలుడంటే, ఒక స్పీచ్ ఇచ్చేటప్పుడు ఒక రెండు మూడు మాటలకు ఒకసారి జగన్ గారిని పట్టుకొని ముఖ్యమంత్రి గారిని సైకో జగన్, సైకో జగన్. ఎవడ్రా నీకు చెప్పింది? మీ అయ్య సైకో, మీ అయ్య చేసిన పరిపాలన సైతాన్ పాలన. కానీ కళ్ళ ముందు మీ అయ్యని రోజు చూస్తూ పెరిగావు కాబట్టి నీకు సైకో లక్షణాలు వచ్చాయి. కాబట్టే నువ్వు అలాంటి చెత్త లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు. దాన్ని ఖండించకుండా నిన్ను అనుసరించి నీ తండ్రి కూడా తప్పు చేశాడు. ఈ మధ్య కొద్దిగా జాగ్రత్త పడుతున్నట్టున్నాడు ఆ పదాలు పలకకుండా. ముఖ్యంగా కార్యకర్తలకు అందరికీ కూడా రెచ్చగొట్టే ధోరణిలో స్పీచ్లు ఇచ్చి, మేము అధికారంలో వస్తే అది చేస్తాం, ఇది చేస్తాం, వాడు అంతు చూస్తాం, వీళ్ళు లెక్కలు తేలుస్తాం, రెడ్ బుక్ మెయింటైన్ చేస్తానని కథలు చెప్పి ప్రతి కార్యకర్తని కూడా ఉద్దేశించి మాట్లాడేటప్పుడు వీలైనన్ని బూతులు, పదాలు పలకడం రాదు కానీ ప్రగల్భాలు పలకడం వచ్చు. మరి ఈ nara lokesh ఒక్కొక్క కార్యకర్త మినిమం పన్నెండు కేసులు కలిగి ఉండాలి, అంతకు మించి ఉంటేనే మిమ్మల్ని బాగా పనిచేసిన కార్యకర్తగా గుర్తిస్తా, లేకపోతే మీరు మన పార్టీకి సరిగా పనిచేయలేదని నేను దగ్గరకు కూడా రాని అన్నాడు. దాంతోపాటు పన్నెండుకి మించి ఎన్ని ఎక్కువ కేసులు ఉంటే అన్ని కేసులు ఉన్న వాళ్ళని నామినేటెడ్ పదవులు ఇస్తానని ఆశ పెట్టాడు. అంటే ఒక రకంగా చట్టాన్ని ధిక్కరించమని, సమాజంలో చెడుగా ప్రవర్తించమని, వీలైనన్ని ఎక్కువ కేసులు వచ్చేలాగా తప్పులు చేయమని ఏదైతే ఉద్బోధించాడో ఇతగాడు యువగళంగా యువతకి చెప్పాల్సిన మంచి మాటలు చెప్పకపోగా వాళ్ళ భవిష్యత్తును చెడగొట్టేందుకు ఇచ్చిన ఉపన్యాసాలుగా అవి ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. ఇతను సంఘ విద్రోహి, యువతకు చేస్తున్నది ద్రోహం అని అతనికి తెలిసినప్పటికీ రెచ్చగొట్టాడు. వేరే ఆయన తండ్రి గారి మీద కొన్ని కేసులు, ఓ యాభై మూడు రోజులు chandrababu బెయిల్ రాకముందు ఏదైతే జైలు జీవితం గడిపాడో ఆ సమయంలో అనేక కేసుల్లో సహనిందితుడిగా నారా లోకేష్గా ఉన్న క్రమంలో ఇతని మానసిక దుర్బలత్వం మొత్తం కూడా తేటతెల్లమైంది మీడియా ముందే.
మీడియా ముందే, కెమెరాల ముందే ఏడుపు లంకించుకున్నాడు ఇతను. అంతటి దుర్బలుడు. ముఖ్యంగా ఇంతమందిని రెచ్చగొట్టి కేసులు పెట్టించుకోమని నీకు నాలుగు కేసులు ఎంటపడేసరికి భయపడిపోయి ఏడుస్తున్నావే, మరి ఆ యువతను కన్న తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల యొక్క భవిష్యత్తును గురించి బాధపడేలాగా రెచ్చగొట్టి నువ్వు పురికొల్పావే, ఆ యువత నిన్ను నమ్ముతారా? నీతో నడుస్తారా? ఆ తల్లిదండ్రులు, ఆ యువత యొక్క తల్లిదండ్రులు నువ్వెవరినైతే రెచ్చగొట్టడానికి ప్రయత్నించే వాళ్ళు ఇలాంటి వెధవతో మా బిడ్డలు ఉంటే పాడైపోతారని వాళ్ళు కూడా నీకు ఓట్లు వెయ్యరు కదా, నీ తండ్రి గారికి ఓట్లు వేయరు కదా, నువ్వు అన్నదమ్ముడిగా చెప్పుకున్న pawan kalyan కూడా నమ్మరు కదా అని అడుగుతున్నా. సమాజానికి పనికిరాని వీళ్ళు.